హాయ్ అందరికీ. కార్తీక మాసంలో చీకట్లో లేచి అదే అలవాటు అయిపోయింది. అదే టయానికి మెలకువ వస్తుంది. మెలకువ వచ్చినాక పండుకొని ఇంకా లేస్తాను అనమాట. పూజ చేయకపోతే ఇలా ఉంటుంది పూజ గది. వాడిపోయిన పూలతో పూలు మార్చి మనం దీపాలు పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అనమాట ఇంట్లోన. పూజ చేయకపోతే నెగిటివ్గా ఉన్నట్టు ఉంటుంది అనమాట. నాకేమో పొద్దుగాల లేచే అలవాటు ఉంది, మా ఆయనకేమో తెల్లగయ్యేంత వరకు లేచే అలవాటు లేదు. మాకిద్దరికి దీంట్లో బాగా గొడవ కూడా అవుతుంది. ఆయనకు పొద్దుగాల లేచే అలవాటు లేదు, నాన్న చీకట్లో తెల్లగా ఎవరు వండుకునేది నాకు అలవాటు లేదనమాట. ఈరోజు డోన్ పోతున్నా, మంగళవారం రోజు తీసిన వీడియో. బాక్స్ పెట్టుకొని పోతున్నా, బ్యాంక్ కాడ పని ఉందనమాట. ఇంకా వినయ్ పొద్దున్నే బస్సు పోతాడు కదా కాలేజీకి, ఇంకా నేను వెనుక నుంచి పోతున్నా కాబట్టి బాక్స్ పెట్టుకొని పోతున్నా. డోన్ పోయినానంటే కొన్ని పనులు అన్నీ కావాలా నాకు. డోన్ పోతే లైనింగ్లు, కత్తెర మొద్దు అయిపోయింది చాలా పట్టించి ప్రతిదీ ఆలోచిస్తుంటాను అనమాట. ఊకా కాకూడదు, నా టైం వృధా కాకూడదు అనుకునేదాన్ని. ఇంకా బ్యాంక్ కాటికి పోనీకి టైం ఉంది.